నమస్తే, welcome to VSTALKS. Dear friends, ఈరోజు జై పాలస్తీనా వివాదం మాట్లాడుకుందాం. మీకు తెలిసిందే, మొన్న ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఒవైసీ గారు జై తెలంగాణ, జై భీమ్, జై నీమ్ అంటూనే జై పాలస్తీనా కూడా కలిపాడు. అక్కడ గమనించవలసింది ఏంటంటే జై ఇండియా అనలేదు, జై భారత్ అనలేదు. సరే, అది వదిలిపెడదాం. దీని మీద సభ్యులంతా ఒక్కసారిగా షాక్కు గురయ్యారు, అరే ఏంది ఇట్లా అనేసి. తర్వాత మీడియా కూడా దీన్ని ఏం తీసుకొని, మీడియా కూడా పార్లమెంట్ బయట ప్రశ్నించినప్పుడు ఏదో తోసేసినట్టు, అవును అన్నాను, అంత అక్కడ ఉంది, అంత రికార్డులో ఉంది, ఇంకా నేనేం చెప్పేది అన్నాను, ఇలా మీడియాని ఏదో చెప్పేశాడు. అంతేకాదు, అతను ఇంకో మాట కూడా అన్నాడు, గాంధీజీ కూడా పాలస్తీనాకు సపోర్ట్ చేశాడు, నేను సపోర్ట్ చేశాను, అయినా నేను రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగానికి విరుద్ధంగా నేనేం ప్రవర్తించలేదే అంటూ వెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, గాంధీ ఎప్పుడు అన్నాడు, ఏ సందర్భంలో అన్నాడు, అప్పుడు రాజ్యాంగం అమల్లో ఉన్నదా లేదా, అయినా అతని అప్పటి విషయాలకి ఇప్పటి విషయాలకి ఏమైనా పొంతన ఉందా, అతను ఎంపీనా, అసలు ఏమైనా సంబంధం ఉందా, దేనికో ఒకదానికి ఏదో ఒకటి చెప్పడం. మనకు ఒక పాలసీ ఉంది, మన ప్రభుత్వానికి ఒక విదేశాంగ విధానం ఉంది, దాన్ని ఫాలో అవుతున్నాము. పాలస్తీనాకు సపోర్ట్ చేసేటప్పుడు పాలస్తీనా చేస్తున్నాం, ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసేటప్పుడు ఇజ్రాయెల్ సపోర్ట్ చేస్తున్నాం, లేదంటే సైలెంట్గా ఉంటున్నాం. మనకు ఒక పాలసీ ఉంది, ఉన్నంత మాత్రాన దాని దేశంలో వచ్చి పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేస్తూ జై పాలస్తీనా జై అనడం ఏంది? ఇది పోతే రాజ్యాంగబద్ధంగా తప్పు చేయలేదు, నేను రాజ్యాంగబద్ధంగానే ఉన్నాను అని అంటాడు. రాజ్యాంగంలో ఏముంది? రాజ్యాంగంలో అధికరణం 101, 102 డిస్క్వాలిఫికేషన్ గురించి డిస్క్రైబ్ చేసింది, క్లియర్ కట్గా డిస్క్రైబ్ చేసింది. అందులో 102లో డి, అధికరణం 102 డిలో క్లియర్గా ఉంది, క్లియర్గా రాసి క్లియర్గా ఉంది, అందులో ఇంకా ఏం లేదు. చూడండి రాజ్యాంగం clear. If he is not a citizen of India, అంటే వాడు సిటిజన్ ఆఫ్ ఇండియా కాకుంటే డిస్క్వాలిఫై అవుతాడు. ఎవడైతే డిస్క్వాలిఫై, వాడు సిటిజన్ ఆఫ్ ఇండియా కాకుంటే అయిపోయింది. Or has voluntarily acquired the citizenship of a foreign state. Foreign స్టేట్లో సిటిజన్షిప్ తీసుకుంటే డిస్క్వాలిఫై అయిపోతుంది, క్లియర్ కట్ అయిపోయింది. Or is under any acknowledgement of an allegiance or adherence to a foreign state. అంటే ఏదైనా వేరే ఒక విదేశానికి వినయ విధేయతలు ప్రదర్శిస్తే అప్పుడు కూడా అతను డిస్క్వాలిఫై అవుతాడు. వినయ విధేయతలు కాదు, ఇంకా నువ్వు జై అని పొగిడావు, ఓ అసలు ఆకాశానికి ఎత్తేసావు. అది మన పాలసీ, పబ్లిక్ పాలసీ ఏదో చూసుకుంటుంది. ఖచ్చితంగా ఇది రాజ్యాంగానికి విరుద్ధం, ఆంబిగ్యూటీ లేదు, సెక్షన్ క్లియర్, ఆర్టికల్ క్లియర్, అంతా ఓకే. అయితే అన్నీ మనం అనుకున్నట్టే జరుగుతాయా అంటే జరగవు. రాజ్యాంగంలో ఉన్నది ఒకటి ఉంటుంది, బయట ఒకటి చేసుకుంటాం. మనం లైట్ తీసుకున్నాడు మనకు భారతీయులకు సహజం అది. ఉదాహరణకు ఫిరాయింపుల చట్టమే ఉంది. ఫిరాయింపుల చట్టం రోజుకో తూట్లు పొడుస్తూనే ఉంటాం, అది నడుస్తుంటుంది. చట్టం ఉంటే రాజ్యాంగంలో ఉంటుంది, సరే దాన్ని అట్లా చూసుకుంటాం. కానీ ఇప్పుడు మాత్రం రాజ్యాంగబద్ధంగా అతను తప్పు చేశాడు. దీని మీద చర్యలు ప్రభుత్వం పరంగానే కాదు, ప్రజల నుంచి సిటిజన్స్ అంతా లేఖలు రాయడం, మెసేజ్లు చేయడం, ప్రెసిడెంట్ గారికి, స్పీకర్ గారికి, పార్లమెంట్ వ్యవహారాల మంత్రికి వీళ్ళందరినీ ఒత్తిడి తెస్తున్నారు. సరే, ఇవన్నీ ఏది జరుగుతున్నా ఒకవేళ నిజంగానే ప్రభుత్వం తలుచుకొని ఈ ఆర్టికల్ని ఉపయోగించి ఓవైసీని డిస్క్వాలిఫై చేస్తే అది పెద్ద సంచలనం అవుతుంది. ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా వాగే వాళ్ళకి ఇది ఒక గుణపాఠం అవుతుంది. చూద్దాం మరి ఏమవుతుందో.